Hi friends, welcome back to my YouTube channel Geethu తగ్గేదిలే. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. I hope మీరు అందరూ కూడా చాలా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. సో ఈరోజు వ్లాగ్ వచ్చేది డేస్ బేబీస్లో మన సిచ్యువేషన్ కానీ, మన ఎక్స్పీరియన్స్ కానీ, తల్లి ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ కానీ అన్నీ కూడా మీతో అయితే డీటెయిల్గా షేర్ అయితే చేసుకుందాం అనుకుంటున్నాను. సో ప్లీజ్ అండి, వీడియో అనేది ఒక్క లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొంతమందికి అయితే మన వీడియో అనేది అయితే రీచ్ అవుతుంది. మీ సపోర్ట్ అయితే నాకు ఎప్పటికీ ఇలాగ ఉండాలని అయితే కోరుకుంటున్నాను. వీడియో అనేది కంటిన్యూ అవుతుంది, చూసేయండి. సో నేనైతే మార్నింగ్ టు ఈవినింగ్ అయితే వీడియో అయితే తీద్దాం అనుకున్నా. మార్నింగ్ లేచిన కాడి నుంచి అసలు నేను ఏమేమి చేస్తాను, అసలు నా ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుందని మీతో షేర్ చేసుకుందాం అనుకున్నా. బట్ మా బిడ్డది ఏంటంటే అంత కోఆపరేట్ చేయలేదన్నమాట మార్నింగ్ అయితే. సో ఇంకా పిల్లల కంటే ఏది ఎక్కువ కాదు కాబట్టి నేనైతే మార్నింగ్ అయితే ఏ వీడియో కూడా తీయలేదు. అసలు చెప్పాలంటే ఫోనే పట్టుకోలేదన్నమాట. నా మైండ్లో ఉంది కానీ వీడియో తీయాలి వీడియో తీయాలని, బట్ అంత మనకి వీడియో తీసేవాళ్ళు కానీ అంత సపోర్టింగ్గా కానీ ఎవరు లేరన్నమాట. ఎందుకంటే అమ్మ నేనే కాబట్టి ఇంకా మా బుడ్డోడు మా బుడ్డది, మా చెల్లుంటే కొంచెం రిక్వెస్ట్ చేసుకుని తీసేదాన్ని. బట్ మా చెల్లిని మా చెల్లి జాబ్కి వెళ్ళిపోతారు, మా డాడీ మా డాడీ డ్యూటీకి వెళ్ళిపోతారు, మా మదర్ ఏమో మార్నింగ్ టు ఈవినింగ్ తెలిసిందే కదా ఇంట్లో బాలింతరాలకి ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పి ఇంకా అమ్మాయికి అన్న పనుల్లో ఉంటుంది. ఇంకా నాకు ఎవరు తీసేవాళ్ళు కానీ అంత సపోర్ట్ కానీ ఏది లేదనమాట. సో నేనే వీడియో తీసుకోవాలి, నేనే ఎడిటింగ్ చేసుకోవాలి కాబట్టి ఇంకా ఎవరు అంత వీడియో తీసేవాళ్ళు లేరు కాబట్టి ఇంకా నేనైతే మార్నింగ్ అసలు ఫోన్ కూడా పట్టుకోలేదు, మా పాపతోనే సరిపోయిందనమాట. సో ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి అయితే వీడియో నేనైతే తీసాను అనమాట. ఇంకా డేస్ బేబీస్ కానీ మంత్స్ బేబీస్ కానీ ఎవరైనా సరే చిన్నపిల్లలు పాలు తాగించినప్పుడు ఖచ్చితంగా వేసి అంటే భుజం మీద వేసుకుని అయితే వెనకాల బఫింగ్ అయితే చేయాలి కదా. సో నేనైతే ఇంకా పాలు ఇప్పితే ఇప్పుడే తాగించాను అనమాట. ఇంకా బఫింగ్ చేసి అయితే ఇంకా పడుకోబెట్టేసాను. ఎక్కువ ఒంటి మీద ఉన్న చిన్నపిల్లలు మన వేడి వాళ్ళకి వెళ్తుంది కాబట్టి ఎక్కువ ఎత్తుకో ఎత్తుకోవడం కానీ ఎత్తుకు అలవాటు చేశానంటే మళ్ళీ నాకు ప్రాబ్లం అయిపోతుంది ఇంటి దగ్గర. సో దానికోసం అయితే ఇంకా పడుకోబెట్టేసాను అనమాట. ఇంకా మా బుడ్డది ఏంటంటే ఫుల్గా కోల్డ్ అయితే చేసేసింది. మా బుడ్డోడికి ప్రీవియస్ వ్లాగ్లో చూసుంటే కోల్డ్ కాఫ్ ఫీవర్ అని చెప్పాను కదా. ఇంకా చిన్నపిల్లలు మనం చెప్పింది వినరు కదా ఎంతైనా సరే. సో ఇంకా చెల్లి దగ్గరికి రావద్దు అంటే అస్సలు ఊరుకోవట్లేదు అనమాట. ఇంకా వా అంటే చెప్పిన వినే సిచ్యువేషన్ కాదు మా బాబుది. ఇంకా అలా అని చెప్పి రావద్దని గట్టిగా చెప్తే ఏడ్చేస్తున్నాడు అనమాట. ఇంకా ఏం చేస్తాం తప్పదు కదా. ఇంకా వాడు వాళ్ళ చెల్లితో ఆడుకుని ఇంకా చిన్నపిల్లలకి ఈజీగా మన ఇన్ఫెక్షన్స్ అనేది త్వరగా రీచ్ అయిపోతాయి. మంచి ఏది ఎక్కువ ఎక్కకపోయినా చెడు అనేది త్వరగా వెళ్తుంది అంటారు కదా, అట్లా అనమాట. ఇంక మా బుడ్డోడిది ఇంకా మా బుడ్డదానికి వచ్చేసింది అనమాట కోల్డ్ కాఫ్. ఇంకా దానికోసం అయితే నా తిప్పలు మామూలుగా లేదు. నాకు కొంచెం ఇయర్ ఇయర్ బేబీ అయితే కొంచెం మనం భయపడాల్సిన డేస్ బేబీస్తో చాలా అమ్మో ఫుల్ నరకంగా ఉంటుంది కోల్డ్ వస్తే మాత్రం. నేను మా బుడ్డోడితో కూడా అలాగే పడి ఇప్పుడు మా బుడ్డదానితో కూడా అలాగే పడుతున్నాను అనమాట.
సో, ఇంకా డేస్ బేబీస్ అంటే ఇంకా వాళ్ళకి ఏదో చిన్నదొచ్చినా సరే మనం ఇంకా వాళ్ళ దగ్గరే ఉండాలి. ఎందుకంటే చెప్పుకోవడానికి వాళ్ళకి రాదు, తెలియదు కదా! సో, నేనైతే ఇంకా ఆహ్, గమనిస్తూనే ఉంటాననమాట. కోల్డ్ అంటే నోస్ బ్లాక్ అయిపోవడము, ఊపిరి ఇంకా ఊపిరి అందదు కదా! సో, మనకే కోల్డ్ వస్తే పెద్దవాళ్ళమే తట్టుకోలేము ఎక్కువైతే. అలాంటిది ఇంకా డేస్ బేబీస్ ఎలా ఉంటారు? సో, ఇంకా అది కాక ఇది వర్షాకాలం కాబట్టి ఇంకా ఫుల్‌గా ఆహ్, పిల్లలకి ఏదైనా సరే క్లైమేట్ చేంజ్ అయితే ఖచ్చితంగా జలుబు, దగ్గు, ఫీవర్ ఏదో ఒక సిచ్యువేషన్‌లో ఏదో ఒకటి వస్తూనే ఉంటది. వీళ్ళు పెద్దయ్యే వరకు మనకి చాలా అంటే చాలా ఇబ్బంది అనిపిస్తదనమాట. ఎందుకంటే అది చెప్పుకోలేరు. మాటలొచ్చే వరకు మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. Because నేను ఆల్రెడీ ఫేస్ చేస్తున్నా కదా బుడ్డోడితో. సో, మా బాబుతో ఫేస్ చేస్తున్నా కాబట్టి నాకైతే చాలా అంటే చాలా భయమనమాట కోల్డ్ వస్తే మాత్రం. ఇంకా చిన్నపిల్లలు వినరు కాబట్టి ఒక దెబ్బ వేసి చెప్తామన్నా ఇంకా అవ్వదు. సో, ఇంక అందుకని ఇంకా వాళ్ళిద్దరితో ఇలాగే ఇంకా చూసుకుంటూ ఉంటున్నాననమాట. నిజం చెప్పాలంటే నాకు ఒక్క నిమిషం కూడా ఆహ్, నాకు నేనుగా హెల్త్ కేర్ చేసుకోవడం కానీ, అసలు నా గురించి నేను ఆలోచించుకోవడం కానీ అస్సలంటే అసలు ఉండట్లేదనమాట. చూసారా, నా డ్రెస్ బొందులు వెనకాల బ్యాక్ సైడ్ బొందులు కట్టుకునే టైం కూడా లేదు. అలా ఉందనమాట నా సిచ్యువేషన్ అనేది. నాకే కాదు ప్రతి న్యూ మామ్‌కి ఇలాగే ఉంటది సిచ్యువేషను. ఇంకా ఇంట్లో జాయింట్ ఫ్యామిలీ కానీ, పెద్దవాళ్ళు కానీ ఉంటే మాత్రం అ- అదొక వేరు సిచ్యువేషన్ ఉంటది. మన ఇంట్లో పెద్దవాళ్ళు లేకుండా ఓన్లీ అమ్మ, నాన్న, సిస్టర్ ఆర్ బ్రదర్ వీళ్ళు స్మాల్ ఫ్యామిలీ అయితే మాత్రం ఇంకా మన పిల్లల్ని మనమే చూసుకోవాలి. అమ్మ అయితే పనులు చేసుకోవడమే సరిపోద్ది కదా! సో, నా సిచ్యువేషన్ అయితే ఇలాగే ఉందనమాట. నా బేబీ నేనే చూసుకుంటున్నాను. ఆహ్, అందుకే అది కాక ఇంకా అసలు నైట్స్ అయితే అస్సలు నిద్ర ఉండట్లేదనమాట. పిల్లలంటే అసలు ఇంకా అంటే మంత్ మంత్‌కి చేంజ్ అవుతా ఉంటారు కదా! సో, ఇలాగనమాట. ఇంక ఇక్కడ వచ్చైతే మా హస్బెండ్ మా ఇంటి దగ్గర నుంచి అయితే వచ్చారనమాట. ఒక ఆహ్, అంటే ఒకటి ఒక కారణం వల్ల వచ్చారు. అది ఏంటి అనేది చెప్తాను ఈ వీడియోలోనే. అండ్ ఇక్కడ వచ్చైతే ఇంకా మా హస్బెండ్‌కి చాలా మంచూరియా అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా మాకైతే మంచూరియాలు అయితే దొరకవు అక్కడ. ఓన్లీ నూడిల్స్, ఫ్రైడ్ రైస్. ఎందుకంటే విలేజ్ కాబట్టి అంత మంచూరియా అయితే అయితే పెట్టరనమాట. అసలు ఎక్కడ పెట్టరు మా సైడ్ అయితే. సో, ఇంక ఇక్కడ విజయవాడ వచ్చినప్పుడు నేను కానీ మా హస్బెండ్ కానీ తింటే, మా హస్బెండ్ వాళ్ళు తింటే నాకు నోరు మామూలుగా ఊరట్లేదనమాట. నాకు కూడా చాలా ఇష్టం మంచూరియా అంటే. కాకపోతే ఇప్పుడైతే తినకూడదు కదా! సో, నేనైతే తెప్పించుకోలేదు. ఇంక ఇక్కడ వచ్చైతే మా బుడ్డోడు తినడు కానీ ఆ మంచూరియా చూస్తే తినే వాళ్ళకి తినిపిస్తూ ఉంటాడనమాట. ఇప్పుడు వాళ్ళ డాడీ తింటున్నారు కదా, తినకుండా నేనే తినిపిస్తా అని చెప్పి ఇంకా అలాగైతే చే ఆహ్, తినిపిస్తున్నాను. ఇక్కడ వచ్చి చెప్పాను కదా, మా బుడ్డదానికి కూడా ఫుల్ కోల్డ్ చేసింది. అసలు పాలు కూడా తాగట్లేదనమాట. తాగిస్తే కూడా కక్కేస్తుంది, నోస్ బ్లాక్ అయిపోయి. సో, ఇంక ఇలా హాస్పిటల్‌కి వెళ్తే ఇలాగ ఎన్ఎస్ త్రీ పర్సెంట్ అయితే పెట్టమన్నారనమాట ఆవిరి. నాకైతే ఈ డేస్ బేబీస్‌కి కూడా ఇలా పెడతారని అయితే అస్సలు తెలియదు.
ఇంకా మా బుడ్డదైతే కొంచెం మంచిగా కోఆపరేట్ చేస్తుందనమాట పెట్టించుకోవడానికి. Because ఎందుకంటే మనకు ఊపిరి అందకపోతే ఇది ఆహ్, లోపలికి వెళ్తే కొంచెం రిలీఫ్ ఉంటుంది కదా! సో, దానికోసం అయితే కాసేపు ఏడవడం, కాసేపేమో ఆహ్, పీల్చుకోవడం అలా చేస్తున్నాను. ఇదొచ్చి నెక్స్ట్ డే థర్స్‌డే వ్లాగ్ అండి. ఆహ్, చెప్పాను కదా! మా హస్బెండ్ ఒక కారణంతో వచ్చారు అని చెప్పి. ఈరోజైతే మా బుడ్డదానికి శాంతి పూజ అనేది అయితే చేపిస్తున్నాం అనమాట. శాంతి అనైతే వచ్చింది. అంటే నేను డెలివరీ అయిన టైం బట్టి అయితే శాంతి పూజ అయితే వచ్చింది. ఇంకా అదైతే చేపిస్తున్నాం. నిజంగా వీళ్ళు మంత్రాలు చదువుతుంటే దేవుడు నిజంగా వచ్చాడనిపించింది. తొమ్మిది మంది పంతులు ఆహ్, పంతులు వాళ్ళతో ఇలా శాంతి పూజనైతే మేమైతే చేపించామనమాట. అంటే రాశికి ఆహ్, శాంతి అనేది వచ్చింది. సో, దానికోసం అయితే ఇంకా శాంతి పూజ అయితే చేపించుకోవడానికైతే మా హస్బెండ్ అయితే వచ్చారు. అండ్ నా సి సెక్షన్ కాబట్టి నేనైతే చైర్‌లో కూర్చున్నాను. అసలు నాకు నా నన్ను నేను చూస్తుంటే ఏంటి ఇలా ఉన్నాను అనిపించింది అనమాట. ఎందుకంటే కొంచెం బాడీ అనేది కంపల్సరీగా వస్తది. బట్ ఇంకా శారీలో మరీ లావుగా కనిపిస్తున్నాను అనిపించింది. ఇంకా పిల్లల కోసం మనం ఏదైనా సరే తల్లి అనేది త్యాగం అయితే ఖచ్చితంగా చేస్తది. సో, మా అం- ఇతరులు ఏమన్నా అనుకోని ఇంతలా ఉన్నావేంటి, అలా ఉన్నావేంటి అనుకున్నా సరే మన పిల్లల కోసం, మన ఫ్యామిలీ కోసం మనం ఎంతైనా చేస్తాము. అది ఆడవాళ్ళు, అది అబ్బాయిలకి ఎప్పటికీ తెలియదన్నమాట. ఇంక ఇక్కడ వచ్చి అయితే వాళ్ళు జ్ఞానం చేశారనమాట. పూజ అంతా అయ్యేంత వరకు కూడా సిక్స్ మెంబర్స్ పూజారులు జ్ఞానం చేశారు. ఆ జ్ఞానంది ఆహ్, అవన్నీ కూడా ప్రసాదం అదంతా కూడా పాపకు తాగిస్తూ, మాకు ఇస్తూ మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారనమాట లాస్ట్‌లో. అంటే పూజ మొత్తం కూడా తీయలేదు, మీకు కూడా కొంచెం ఇంట్రెస్టింగ్‌గా ఉండదు కదా! సో, దానికోసం అయితే ఇంక ఇలాగైతే తీసాను అనమాట. కొన్ని కొన్ని షార్ట్స్‌కి అయితే తీసాను. ఇంక ఇక్కడ వచ్చి మొత్తం కూడా ప్రసాదాలు అవన్నీ కూడా పెడుతున్నారు. నాకైతే సి సెక్షన్ కదా, సెకండ్ సి సెక్షన్. ఫస్ట్ అయితే మా బుడ్డోడికి శాంతి పూజ వచ్చింది. బట్ మాకేంటంటే తెలియలేదనమాట. చాలా దెబ్బతిని ఉన్నాము. మా బుడ్డోడి హెల్త్ అనేది చాలా అంటే చాలా దెబ్బ అయిందనమాట. ఇంకా నాకు ఆ దెబ్బకి సెకండ్ డెలివరీ మాత్రం శాంతి పూజ లేకుండా డెలివరీ చేసుకుందాం అనుకుని ఆల్రెడీ పూజారి గారి దగ్గరికి వెళ్ళి మేము ఎప్పుడు డెలివరీ అవ్వాలి శాంతి రాకుండా అని చెప్పి అయితే రాపించుకుని వచ్చామన్నమాట. ఆగస్ట్ ఫోర్త్, సెవెంత్, ఎయిత్ అయితే మంచిగా ఉందన్నమాట నా పేరు మీద. బట్ ఇక్కడ వచ్చి ఏంటంటే నాకు పెయిన్స్ వచ్చేసాయి. అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా అనుకోకుండా ఆగస్టు సెకండ్‌ని పెయిన్స్ వచ్చేసాయి. ఆ పెయిన్స్ అనేది నాకు ఫస్ట్‌లో మా బుడ్డోడితో పెయిన్స్ అనేది తెలీదు నాకు. అది సెకండ్ అన్న పెయిన్స్ వచ్చింది. నార్మల్‌గా ఏమైనా పెయిన్ వచ్చిందేమో అనుకున్నా. బట్ అది అమ్మో! చాలా క్రిటికల్ అయిపోయిందనమాట. ఇంట్లో చెప్పలేదు నేను. చాలా క్రిటికల్ అయిపోయి సీరియస్ అయిపోయింది ఆ పెయిన్స్. అది పెయిన్ అని నాకు తెలియలేదనమాట. క్రిటికల్ అయ్యే వరకు కూడా. ఇంక ఇంటి దగ్గర ఎవరు అయితే లేరు. అమ్మ, నేను, డ్యాడీ అయితే ఉన్నాం. అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా అప్పుడే డ్యూటీ నుంచి డ్యాడీ వచ్చారనమాట. ఇంకా మా హస్బెండ్ ఏంటంటే ఆయన వర్క్‌కి ఆయన మా ఇంటి దగ్గర వెళ్ళిపోయారనమాట. సి- తీరా ఆహ్, హాస్పిటల్ దగ్గరికి వెళ్ళినప్పుడైతే ఆ డాక్టర్ కూడా పెద్ద తిరుపతి ఆహ్, ట్రిప్‌కి అయితే వెళ్తున్నారనమాట అప్పుడే. నిజంగా నా బుడ్డదాన్ని లక్ అనాలో లేకపోతే ఇంకేమనాలో తెలియదు కానీ లాస్ట్ మినిట్‌లో ఆ ట్రిప్ మానేసుకుని మేడము, డాక్టరు నాకు డెలివరీ అయితే చేశారు. అప్పటికప్పుడు. ఎందుకంటే పేగు మెడలో వేసుకుని పాపం లోపల బేబీ అనేది చాలా క్రిటికల్ సిచ్యువేషన్‌లో ఉందన్నమాట. నాకు అది పెయిన్స్ అనేది నాకు తెలియలేదు. బట్ ఆ సెకండ్ డెలివరీకి కూడా పెయిన్స్ వస్తాయనైతే నాకు తెలీదు నిజంగా. సో నేను అందుకని పెయిన్స్ కాదులే నార్మల్ పెయిన్స్ ఏమో అనుకున్నా, వాతం నొప్పులు అనుకున్నా. బట్ అది డెలివరీ పెయిన్స్ అని అక్కడికి వెళ్ళిన తర్వాత డాక్టర్ అనెక్స్ చూసి వెంటనే చేసేయాలి సి సెక్షన్, నార్మల్ అయ్యే ఛాన్స్ ఉన్నా సరే ఆల్రెడీ సి సెక్షన్ ఫస్ట్ అయింది, టూ ఇయర్సే కాబట్టి నార్మల్ అవ్వడానికి ఉండదు, సి సెక్షన్ కంపల్సరీగా చేశానండి. ఇంకా మా హస్బెండ్ వచ్చే టైం కూడా లేదనమాట. వెంటనే బేబీని అయితే తీసేయాలి, ఎందుకంటే చాలా క్రిటికల్ సిచ్యువేషన్లో లోపల పేగు మెడలో వేసుకుని అయితే చాలా గిలిగిల్లాడిపోతుందంట, అంటే స్టమక్లో వాళ్ళు చూస్తారు కదా. సో దానివల్ల మా హస్బెండ్ అనేది నా డెలివరీ టయ్యానికి రాలేకపోయారు వాళ్ళ తన కూతుర్ని చూసుకోవడానికి. కాకపోతే డెలివరీ అయిన ఒక వన్ అవర్కి అయితే వచ్చారనమాట. ఎందుకంటే అప్పటికప్పుడు రావాలంటే చాలా దూరం కదా, మాకు అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి టూ అవర్స్ పడుతుంది. సో ఇంకా మా హస్బెండ్ అయితే ఇంకా అప్పుడు డెలివరీ అయిన వన్ అవర్కి అయితే వచ్చారనమాట. వాళ్ళ నాకేంటంటే మా హస్బెండ్ లేరు, అమ్మాయి కావాలని చాలా అనుకున్నారు. బట్ అమ్మాయి పుట్టాక ఫస్ట్ ఆయన చూడలేదు, అంటే కొంచెం చాలా బాధ అనిపించింది. బట్ అమ్మాయి పుట్టింది కాబట్టి మా హస్బెండ్ అయితే చాలా హ్యాపీ అనమాట. ఇంకా మా హస్బెండ్ అయితే ఇంకా అప్పుడు అందుకనే చెప్ మీకు చెప్తా అన్నా కదా ప్రీవియస్ వ్లాగ్లో ఎందుకు మా హస్బెండ్ రాలేదు టైంకి అని చెప్పి. సో ఇదనమాట ఆ రీజన్ అనేది. ఏదైనా సరే ఎప్పుడు ఏది జరగాలనేది అయితే అప్పుడు జరుగుతుంది. మనం ఏది అనుకున్నదైతే ఎప్పటికీ జరగదు. ఎలా రాసుంటే అదే జరిగిద్దని అయితే నాకు అనిపించింది. ఎందుకంటే శాంతి పూజ లేకుండా సీ సెక్షన్ చేయించుకుందాం అనుకున్నా. బట్ శాంతి పూజ వచ్చేలాగా నా డెలివరీ అయితే అయ్యింది. మనం అనుకున్నది అనుకున్నట్టు అవ్వాలంటే మనం దేవుళ్ళం కాదు కదా, దేవుడు ఏ రాత రాస్తాడో అదే జరిగిద్ది అనేది నాకు అనిపించింది. బట్ ఆ దేవుడే నన్ను నన్ను నా కూతుర్ని కాపాడాను కాపాడాడు అని అయితే అనుకుంటున్నాను అనమాట. సో ఇక్కడ వచ్చి అయితే శివుడిది అభిషేకం అయితే చేస్తున్నారు పిల్ వాళ్ళ డాడీ. నేనంటే కుర్చీలో కూర్చున్నా కాబట్టి నాకంటే ఎక్కువ వాళ్ళ డాడీకే ఎక్కువ ఈ శాంతిలో పూజలు కానీ ఏదన్నా చేయాల్సిన సిచ్యువేషన్ అనమాట. ఇంకా అలాంటి రాసి అనమాట. సో దానివల్ల ఇంకా వాళ్ళ డాడీ అనేది వాళ్ళ డాడీ వాళ్ళ అన్నయ్య అభిషేకం చేస్తా, నేనైతే పాపను పట్టుకుని పక్కన కూర్చున్నాను అనమాట.
ఇంకా మా బుడ్డోడైతే ఏంటో చేస్తున్నారని కొత్తగా చూస్తున్నాడనమాట. ఎంత క్యూట్ అనిపించాడో అలా అభిషేకం చేస్తే. కానీ శివుడు అభిషేకం అనేది చాలా అంటే చాలా మంచిది. నేను ఎప్పుడూ నాకంటే ఇప్పుడు వరకు కూడా కుదరలేదనమాట. పిల్లలతో ఆహ్, ఇంట్లోనే పనులన్నీ సరిపోతుంది. ఎందుకంటే చిన్న పిల్లలు ఉన్నప్పుడు తప్పదుగా. నేనైతే ఎప్పుడు కూడా సోమవారం వెళ్ళి అభిషేకం చే ఆ దేవుడి గుడికి వెళ్దాం, శివుడి గుడికి అభిషేకం చేపిద్దామని అనుకుంటాను. బట్ ఈ పిల్లలతో అస్సలు అంటే అస్సలు అవ్వదు. పెద్దయ్యే వరకు కూడా అనిపిస్తది. బట్ ఇప్పుడు అభిషేకం చేస్తే నాకు చాలా అంటే చాలా బాగా అనిపించిందనమాట. కానీ పూజ అనేది చాలా అంటే చాలా బాగా జరిగింది. ప్రతిదీ అసలు ఎంత బాగా చేశారంటే నిజంగా టైం అనేది ఫోర్ అవర్స్ పట్టింది ఈ పూజ కంప్లీట్ అవ్వడానికి. ఇంకా చాలా అంటే చాలా బాగా జరిగిందనమాట పూజ అనేది. సో, ఇంక ఇలా పూజ కంప్లీట్ అవ్వగానే ఇంటికెళ్ళి అయితే ఫుల్‌గా రెస్ట్ అయితే తీసేసుకున్నాం అందరము. ఇంకా ఈవినింగ్ అయితే షాపింగ్‌కెళ్ళామనమాట. ఎందుకంటే శాంతి పూజ ట్వంటీ డే అయితే ఇరవై ఒకటి ఉయ్యాల ఫంక్షన్ అనమాట. రేపు మన వ్లాగ్‌లో ఉయ్యాల ఫంక్షన్ పాపదైతే రిలీజ్ అవుతుంది. ఇంక ఇక్కడైతే షాపింగ్‌కి అయితే వచ్చాం. నేనైతే ఇంకా కారే కదా, కార్ లోపల కూర్చున్నా. మా వోళ్ళు వెళ్ళి అయితే షాపింగ్ అయితే చేసుకొని వచ్చారు. నాకైతే ఇంట్లో ఉంటే ఏదోలాగా అనిపిస్తుందని ఇంకా కారే కదా అని చెప్పైతే నేనైతే వీళ్ళతో పాటు బయటకైతే వచ్చాను. ఇంకా పాప నేనైతే కార్‌లోనే ఉన్నాం. ఇంకా మా మా అమ్మ, మా హస్బెండ్ అయితే ఇంక షాపింగ్‌కి అలా తిరుగుతున్నారనమాట. నేనైతే ఆల్రెడీ నా దగ్గర శారీ ఉంది కాబట్టి నేనైతే షాపింగ్ చేయలేదు. ఇంకా మా పాపకి, బాబుకి, మా హస్బెండ్‌కి షాపింగ్ అయితే చేసుకున్నారు. అంతే అండి. వీడియో మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి. బాయ్.